ఈ ఋతుపవనాలు అనేవి ఆలస్యం అవటం జరిగింది. మామూలుగా మన ఐఎండి అంటే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ అంచనా ప్రకారం మనకి జూన్ ఎనిమిదవ తారీఖుకి వస్తాయని అనుకున్నాము, కానీ అవి ఆలస్యమైనవి. గమనించాల్సిన విషయం ఏంటంటే రైతులు వరి నారుమడులు పోసుకునేటట్టయితే కొంచెం మధ్యకాలిక స్వల్పకాలిక రకాలకి, అంటే మనకి ఆ దీర్ఘకాలిక రకాలకి ఇప్పుడు నారులు పోస్తే ఆలస్యం అవుతుంది. R N R one five zero four eight అని ఉంది, అంటే తెలంగాణ సోనా. ఆ తెలంగాణ సోనాని కూడా జూలైలో నారులు పోసుకుంటే అది కూడా మనకి వన్ ట్వంటీ ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది. ఇవి గమనించి రైతులు మన వరి వరి పైర్లకు వెళ్ళాలి. ఇప్పుడు పోసుకునే అంటే ఇప్పుడు నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యుయెన్సీ కావచ్చు, లేదా ఆర్మూర్ కాన్స్టిట్యుయెన్సీ కావచ్చు, లేదా బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ కావచ్చు, ఇవి కొద్దిగా మధ్యకాలిక నుంచి స్వల్పకాలిక రకాలకి వెళ్ళాలని రైతులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఇతర పంటలు వేసుకునేటంటే మక్క కానీ సోయా కానీ వేసుకునే రైతులు ఏం ఏం గుర్తుంచుకోవాలి అంటే మనకి భూమిలో అంటే దాదాపు అరవై నుంచి అరవై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం తేలిక నేలల్లో అయితే, డెబ్బై నుంచి డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం బరువు నేలల్లో అయితే, అంటే దాదాపు అది మనకి రైతులకు లెక్క పెట్టుకోవడం తెలియదు కానీ మంచి వర్షం పడాలి. నాగలి అంటే కిందకేస్తే చివరి దాకా, అంటే ఆల్మోస్ట్ ఒక స్కేల్ లోపలికి పెడితే అక్కడ దాకా తేమ అంటుకోవాలి. లేకపోతే ఇప్పుడు వేసిన విత్తనాలు చనిపోతాయి, మక్క విత్తనాలు చనిపోతాయి, సోయా విత్తనాలు చనిపోతాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు కూడా మనకి ప్రతిదానికి ఒక పంట కాలం అని ఉంటుంది, సోయింగ్ విండోస్ అంటారు. సోయా ఈ నెలాఖరు వరకు వేసుకోవచ్చు. ఇక మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తే జూలై మొదటి వారం కూడా వేసుకోవచ్చు. ఇక మక్క జూలై పదిహేను దాకా వేసుకోవచ్చు. ఇతర పంటలు కూడా మనకి జూలై చివరి దాకా కూడా వేసుకోవచ్చు. అంటే మనకి నిజామాబాద్ జిల్లాలో ఈ వానాకాలం వరి ప్రధానమైన పంట, దాని తర్వాత సోయాబీన్. అది మంచి యాజమాన్య పద్ధతులు పాటించేటైతే జూలై మొదటి వారం దాకా వేసుకోవచ్చు. దాని సోయింగ్ విండో జూన్ చివరి వరకు ఉంది. మక్క అయితే జూలై పదిహేను వరకు కూడా వేసుకోవచ్చు. ఇది ఈ పంటల సరళి. కాబట్టి రైతులు ఇవి దృష్టిలో ఉంచుకుని ఇప్పుడు నిజాం సాగర్ వా నీటి విడుదల, అలాగే ఇప్పుడు మనం నారులు పోసుకున్నట్టయితే స్వల్ప మధ్యకాలిక రకాలు, అలాగే సోయా విత్తుకున్నట్టయితే ఈ నెలాఖరు వరకు మంచి యాజమాన్య పద్ధతులు ఉంటే జూలై పదిహేను వరకు, అలాగే మక్క జూలై పదిహేను వరకు, ఇక అంటే కంది కూడా కంది కూడా వేసుకోవచ్చు. మనకి హార్టికల్చర్ పసుపు కూడా ఉంటుంది, పసుపు జరుగుతుంది. ఈ బోర్ల కింద ఉన్న రైతులు నారులు ఇప్పుడే పోసుకోవచ్చు. అంటే నారులు పోసుకుంటే మనకి దాదాపు నారులే ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రోజుల వరకు ఉంటుంది, లేదా ఒక నెల రోజుల వరకు ఉంటుంది. కాబట్టి నీటి సదుపాయం ఉన్న బోర్ల కింద మనం నారులు కూడా పోసుకోవచ్చు. ఇది రైతులకు తెలియజేయడం జరుగుతుంది. అంటే గత వానాకాలంలో నాలుగు లక్షల పదిహేడు వేలు వరి సాగైంది. ఇప్పుడు కూడా అదే అంచనా పెట్టుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు కూడా నిజాం సాగర్ వాటర్ రిలీజ్ అయింది కాబట్టి బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ప్రతి మండలాల్లో నార్మల్ పేస్లోనే మనకి ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది. ఇప్పుడు మక్క కూడా మనకి ఇంకా సమయం జూలై పదిహేను వరకు ఉంది కాబట్టి మక్క కూడా పూర్తి స్థాయిలో వస్తుంది. దాదాపు మనకి అరవై వేలు సోయా సాగు అవుతుందని అంచనా, అది కూడా పూర్తిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.